నాలుక కింద బ్లేడ్లు పట్టుకుని తిరుగుతూ ఉంటారు. చేతిలో చిన్న చిన్న రాళ్లను విసిరే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అయితే ప్రయాణికుల భద్రతే తమ లక్ష్యమంటున్నారు రైల్వే పోలీసులు. ఇక మిగిలిన అప్డేట్స్ చూద్దాం. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఆ పార్టీకి ఒక్కొక్కరుగా షాక్ ఇస్తున్నారు. ఒకరి తర్వాత ఒకరు కారు దిగి గులాబీ పార్టీకి గుడ్ బై చెబుతున్నారు. ఇవాళ రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ కాంగ్రెస్ కండువా కప్పుకోనున్నారు. ఆయనతో పాటు మరో ఇద్దరు మున్సిపల్ చైర్మన్లు, కార్పొరేటర్లు కూడా కాంగ్రెస్ గూటికి చేరిపోనున్నారు. బీఆర్ఎస్ ఎల్పీ విలీనం దిశగా కాంగ్రెస్ అడుగులు వేస్తోంది. మొత్తం ఇరవై ఆరు మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ లో చేరితే బీఆర్ఎస్ ఎల్పీ విలీనం తప్పదు. ఇప్పటికే ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీకి చెందిన ఏడుగురు సిట్టింగ్ ఎమ్మెల్యేలు, ఆరుగురు ఎమ్మెల్సీలు కాంగ్రెస్ లో చేరారు. కాసేపట్లో సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో ప్రకాష్ గౌడ్ కూడా కాంగ్రెస్ తీర్థాన్ని పుచ్చుకోనున్నారు. ప్రకాష్ గౌడ్ రాకతో బీఆర్ఎస్ నుంచి వచ్చిన ఎమ్మెల్యేల సంఖ్య ఎనిమిదికి చేరుకుంటుంది. రేపు ఎల్లుండి కూడా మరికొన్ని జాయినింగ్స్ ఉంటాయని కాంగ్రెస్ వర్గాలు చెబుతున్నాయి. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పార్టీ మారుతుండటంపై ఆ పార్టీ అధిష్టానం కూడా సీరియస్ గా ఉంది. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలంటూ ఇప్పటికే బీఆర్ఎస్ హైకోర్టును ఆశ్రయించగా ఆ పిటిషన్ విచారణను సోమవారానికి వాయిదా వేసింది కోర్టు. బీఆర్ఎస్ పార్టీలో గెలిచి కాంగ్రెస్ లో చేరిన ఎమ్మెల్యేలపై స్పీకర్కు ఫిర్యాదు చేసినప్పటికీ ఎటువంటి చర్యలు తీసుకోలేదని కోర్టు స్పందించి ఆ ఎమ్మెల్యేలపై స్పీకర్ చర్యలు తీసుకునేలా ఆదేశించాలంటూ బీఆర్ఎస్ తరపు న్యాయవాదులు వాదించారు. అయితే ఈ పిటిషన్పై హైకోర్టు తీర్పు ఎలా ఉండబోతోందనేది ఆసక్తికరంగా మారింది. బీఆర్ఎస్ నుంచి ఇప్పటికే Khairatabad M L A Danam Nagender, station Ghanpur M L A Kadiyam Srihari, Bhadrachalam M L A Tellam Venkatrao, Chevella శాసనసభ్యుడు కాలే యాదయ్య కారు వీడి హస్తం గూటికి చేరుకున్నారు. ఆ తర్వాత Banswada M L A Pocharam Srinivasa Reddy, Jagtial M L A Sanjay Kumar, Gadwal M L A Bandla Krishnamohan Reddy కూడా అదే బాటలో బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లో చేరారు. ఇప్పుడు ప్రకాష్ గౌడ్ కూడా బీఆర్ఎస్ వీడబోతున్నారు. కాంగ్రెస్ లో చేరేందుకు రెడీ అయ్యారు. ఈ రోజే చేరిక. ఇక దీనిపై మరిన్ని అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి ప్రతాప్ సిద్ధంగా ఉన్నారు. ప్రతాప్, వరుసగా చేరికలుంటూ ఉన్నాయి, మరి దీనికి ఫుల్ స్టాప్ ఎప్పుడు? కాంగ్రెస్ అధిష్టానం ఎటువంటి యోచనలో ఉంది?
ఎస్ కృప, కాంగ్రెస్ పార్టీ అయితే పూర్తిగా బీఆర్ఎస్ ఎల్పీని శాసనసభ పక్షాన్ని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసుకునే దిశగా అయితే అడుగులేస్తుందని చెప్పుకోవచ్చు. మొత్తం కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీకి అసెంబ్లీలో ముప్పై ఎనిమిది మంది సభ్యుల బలం ఉంది కాబట్టి ఇందులో ఇరవై ఆరు మంది సభ్యులు కనుక పార్టీ వీడి కాంగ్రెస్ పార్టీలో చేరినట్లయితే కనుక ఆ పార్టీ శాసనసభ పక్షం పూర్తిగా కాంగ్రెస్ పార్టీలో విలీనం అవుతుంది కాబట్టి ఆ దిశగా అడుగులు వేయాలని చూస్తుంది. ఇప్పటి వరకు మీరు చెప్పిన ఏడు మంది కూడా కాంగ్రెస్ పార్టీలో ఇప్పటికే చేరారు. ఈ రోజు ఎనిమిదో వ్యక్తి రాజేంద్రనగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ కూడా ఈ రోజు కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నారు. ఆ తర్వాత మిగతాకు సంబంధించి ఇంకొక ఏడు మంది ఎమ్మెల్యేలు కూడా పేర్లు అయితే కాంగ్రెస్ పార్టీలో వినిపిస్తున్నాయి. శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరికపూడి గాంధీ రేపు కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నట్టు కూడా వార్తలు వస్తున్నాయి. ఆ తర్వాత కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు, ఆ తర్వాత Quthbullapur M L A Vivekananda Goud, Uppal M L A B L Laxma Reddy, అదేవిధంగా ఎల్బీ నగర్ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి పేర్లు వినపడుతున్నాయి. వీరితో పాటు హైదరాబాద్ జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యేలు అంబర్పేట ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్, అదేవిధంగా ముషీరాబాద్ ఎమ్మెల్యే ముఠా గోపాల్, ఈ పేర్లు అయితే వరుసగా అయితే వినిపిస్తున్నాయి. ఇప్పటికే ఇందులో రంగారెడ్డి జిల్లాకు సంబంధించిన ఆరు మంది ఎమ్మెల్యేలు అయితే శ్రీధర్ బాబు తోటి ఇన్ఛార్జ్ మంత్రితో ఇప్పటికే భేటీ కావడం జరిగింది. ఆ భేటీ అయిన వారిలో ప్రకాష్ గౌడ్ ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నారు. మిగతా ఎమ్మెల్యేలు వరుసగా రేపు ఎల్లుండి అట్లా ఈ వన్ వీక్ కూడా వారిని జాయినింగ్స్ ప్రోగ్రామ్ అయితే కాంగ్రెస్ పార్టీ డిసైడ్ చేసినట్టుగా కూడా వార్తలు వస్తున్నాయి.
ప్రతాప్
చెప్పండి కృప.
ప్రతాప్ ఎందుకు కాంగ్రెస్ ప్రభుత్వం ఇంత దూకుడుగా ఉంది, చేరికలపై ఎందుకు ఇంత ఆసక్తిగా ఉంది? అంటే బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ ఏదైనా తమ ప్రభుత్వాన్ని అస్థిరపరిచే ఆలోచన చేస్తుందనే యోచనలో ప్రభుత్వం ఏమైనా ఉందా?
డెఫినెట్గా మీరు అంటున్న అనుమానం అయితే కాంగ్రెస్ పార్టీలో అయితే వ్యక్తమవుతున్న పరిస్థితి ఉంది. ప్రభుత్వం ఏర్పడిన కొత్తలోనే ఈ ప్రభుత్వం ఆరు నెలలు మాత్రమే ఉంటుందంటూ బీఆర్ఎస్కు చెందిన ముఖ్యమైన నేతలు కామెంట్ చేసిన నేపథ్యంలో కాంగ్రెస్ పెద్దలైతే అప్రమత్తమయ్యామంటున్నారు. ప్రభుత్వాన్ని, ప్రజాపాలన ప్రభుత్వాన్ని కాపాడుకునేందుకే మేము ఎమ్మెల్యేలను ఈ విధంగా చేర్చుకుంటున్నామని కూడా చెప్తున్నారు. పార్టీ ఫిరాయింపులు చేయాలనే ఒక ఆలోచన తమకు లేకపోయినప్పటికీ కూడా ప్రభుత్వాన్ని కాపాడుకోవాలనే ఒక ధోరణితోటి ఎమ్మెల్యేలను చేర్చుకోవాల్సి వస్తుంది. ఆ ఎమ్మెల్యేలు కనుక పూర్తిగా ఇటు సైడ్ వచ్చినట్లయితే ఎనభై నుంచి తొంభై మంది ఎమ్మెల్యేలు కనుక స్ట్రాంగ్గా ఉంటే ప్రభుత్వం స్థిరంగా ఉంటుంది, ఐదేళ్ల పాటు పరిపాలన అందించవచ్చు అనే ఒక ఆలోచనలో అయితే కాంగ్రెస్ పార్టీ ఉంది. అందులో భాగంగానే ఒకవైపు పార్టీ ఫిరాయింపులను జాతీయ స్థాయిలో ఏఐసీసీ వ్యతిరేకిస్తున్నప్పటికీ రాష్ట్ర స్థాయిలో మాత్రం ఆ చేరికలు మాత్రం ప్రోత్సహిస్తుంది. ఈ అంశానికి సంబంధించి జగిత్యాల ఎమ్మెల్యే చేరిక విషయంలో కూడా ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి తీవ్రంగా అపోజ్ చేశారు. జగిత్యాల ఎమ్మెల్సీ ఎమ్మెల్యే చేరిక సందర్భంగా జీవన్ రెడ్డి చేసిన అపోజ్ సందర్భంగా కూడా ఢిల్లీ దాకా వెళ్ళింది పంచాయతీ. ఢిల్లీ పెద్దల ముందే ఈ అంశాన్ని జీవన్ రెడ్డి పెట్టినప్పుడు కూడా వాళ్ళు కూడా ఇదే సమాధానం చెప్పారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉండాలా వద్దా అంటూ కూడా ఎదురు ప్రశ్నించిన పరిస్థితి ఉంది. కాబట్టి ఆ ప్రభుత్వాన్ని కాపాడుకోవాలంటే వారు చేస్తున్న కుట్రలను ఎదుర్కోవాల్సి వస్తుంది. మరోవైపు బీజేపీ కూడా దీనిపైన ఏమైనా కుట్రలు చేసే అవకాశం ఉంటుంది. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించి గతంలో మధ్యప్రదేశ్ కానీ, మహారాష్ట్ర కానీ, బీహార్ కానీ ఇట్లా ప్రభుత్వాలను కూలగొట్టింది. కాబట్టి ఇక్కడ ప్రభుత్వాన్ని సుస్థిరం చేసుకోవాలంటే కనుక ఎమ్మెల్యేలు ఖచ్చితంగా ఉండాల్సిందే అంటూ కూడా కాంగ్రెస్ అధిష్టానం చెప్పినట్టుగా తెలుసు.
ఓకే
సో ఈ మొత్తం మీద ఒకవైపు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు లాగుతుంటే మరోవైపు బీఆర్ఎస్ మాత్రం తమ పార్టీ ఎమ్మెల్యేలు కాపాడుకునే ప్రయత్నం చేస్తున్న, ఒకవైపు న్యాయస్థానాలను ఆశ్రయిస్తూనే మరోవైపు స్పీకర్ పైన ఒత్తిడి తెచ్చే విధంగా కూడా ఫిర్యాదులు చేస్తున్న పరిస్థితి ఉంది. మరోవైపు ఆందోళన కార్యక్రమాలు కూడా పిలుపునిచ్చిన పరిస్థితి ఉంది. సో మొత్తం మీద ఒకవైపు బీఆర్ఎస్ తన ఎమ్మెల్యేలు కాపాడుకునే ప్రయత్నం చేస్తున్న మరోవైపు కాంగ్రెస్ మాత్రం ఎమ్మెల్యేలను చేర్చుకొని శాసనసభ పక్షాన్ని విలీనం దిశగా అడుగులు వేస్తుందని చెప్పొచ్చు. కృప.
ఓకే ప్రతాప్.